మీరు విలాసంగా, నేను హైదరాబాద్ని బాగా అభివృద్ధి చేస్తే అలవాటు అయిపోయారు, హోటల్స్కి అలవాటు అయ్యారు, షాపింగ్కి అలవాటు అయ్యారు, ఇంకా చాలా పనులకు అలవాటు అయ్యారు. ఉండండి, నాకేం బాధ లేదు. బెంగళూరులో మన వాళ్ళు ఉన్నారు, తమిళనాడులో మన వాళ్ళు ఉన్నారు, అమెరికాలో మన వాళ్ళు ఉన్నారు. ఉండండి, చుట్టపు మర్యాదగా రండి. కబద్దార్ రాజకీయాలు చేస్తే మాత్రం మిమ్మల్ని ఎవరిని వదిలిపెట్టాం, మాకు అడ్డుపడితే మంచిది కాదని మరొక్కసారి హెచ్చరిస్తున్నా.
సినిమా వాళ్ళు హోటల్స్కి వెళ్తారు, ఏంటి షాపింగ్కి వెళ్తారు, ఇంకెక్కడెక్కడో వెళతారు. మీరు ఎక్కడన్నా పోండి, ఎక్కడ పోతావు? ఒరే పిచ్చవాడ, మహానటుడు ఎన్టీ రామారావు గారి కుమార్తెను పెళ్లి చేసుకున్నావా? సినిమా వాళ్ళ అసలు చెప్పాలంటే రేపు తెల్లారి వరకు చెప్తా చరిత్ర. It is there in my history, in my book. నువ్వా ఎక్కడెక్కడ పోతావు చూడండి. బెంగళూరు ఉన్నారు, మద్రాసు ఉన్నారు, అమెరికా ఉన్నారు. అమెరికా వాళ్ళు కూడా తిట్టాడు. ఏమని? ఆల్ ఇవన్నీ చూస్తూ ఉంటారు. Hello my dear friends, Americans, అమెరికాలో ఇక్కడి నుంచి ఉద్యోగానికి అక్కడికి వెళ్ళారు, అక్కడ కులాలు కొట్టుకో, ఒరే ట్రంప్ దగ్గర కొట్టుకోండిరా, ఒరే ట్రంప్ నేను ఫలానా ఫలానా బుడ్డి మీద తంతాడు. ఓకే, తను kick the rascals who is talking about the caste. వాడు తెలియదు ఇంకా. అక్కడ పోయి వీళ్ళు క్యాస్ట్. ఇప్పుడు వాళ్ళే అన్నాడు. ఏమన్నారు తెలుసా? అమెరికా నుంచి, ఆ దేశాల నుంచి, ఈ దేశాల నుంచి ఇక్కడ ఉన్నారు, రండి, వ్యాపారం చేసుకోండి, వెళ్ళండి. ఇక రాజకీయంలో కానీ ఏలు పెడితే నీ తోక కట్ చేస్తా, నీ తోక కట్ చేస్తారు ఈ సంవత్సరం ప్రజలు. అందరినీ తోకలు కట్ చేస్తావా? అసలు నీ దారే ముళ్ళ దారి, నీ దారే నీచమైన దారి. తెలుగుదేశం నీది కాదు. నేను చెప్పా, తెలుగుదేశాన్ని ప్రేమించే మహానుభావులారా, ఇప్పుడు యువత లేదనుకో, అన్నయ్య ఎప్పుడు పోయారు, అట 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 అని మీకు తెలుసు ఈ జనరేషన్కి ఎలా వచ్చింది. కాబట్టి తెలుగుదేశాన్ని ప్రేమించే కార్యకర్తలు, ఒకప్పుడు నేను కూడా, అన్నయ్య లేరు, అన్నయ్య ప్రేమించే వాళ్ళు కూడా అలా అన్నయ్యని నమస్కారం చేసుకోండి. Chandrababu పార్టీని లాక్కున్నాడు, భూస్థాపితం అయిపోతూ ఉంది తన కుటుంబం వల్ల.
Hi friends, this is Abhi. Please subscribe to Visakha View YouTube channel.
Please subscribe to Visakha View.
Hi everyone, this is Yashwant here. Please like, share and subscribe Visakha View.
Please like, share and subscribe Visakha View.
So my homeland Visakhapatnam. I love Vizag. Please subscribe Visakha View. Thank you.
Thank you.